ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నేను నాలుగవసారి అయ్యప్ప స్వామి వారి మాలధారణ తీసుకున్నాను దీక్ష. అయ్యప్ప స్వామి వారి మాల మా అమ్మగారే వేశారు. దైవము గురువు అనరు, తల్లిదండ్రులు గురువు దైవం అంటారు. దైవానికి నాలుగవ ప్లేస్ ఇచ్చారు, గురువుకు మూడవ ప్లేస్ ఇచ్చారు, కానీ తల్లిదండ్రులకు మొదటి ప్లేస్ ఇచ్చారు. కాబట్టి తల్లిదండ్రులకు మించినది ఎవరూ లేదు. కాబట్టి తల్లి దగ్గరే నేనైతే మాల వేసుకున్నాను. ఓం స్వామి శరణమయ్యప్ప. నా ఈ యొక్క దీక్ష సఫలీకృతం కావాలని ఆ అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. ఓం స్వామియే శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే శరణమయ్యప్ప.